విషయానికొస్తే సిద్దిపేటలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
సిద్దిపేట జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. యాత్రలో భాగంగా అధికారుల ఆధ్వర్యంలో ప్రచార వాహనాలు జిల్లాలో ముఖ్యమైన ప్రాంతాలను సందర్శించి కేంద్ర ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ పథకాలపై స్టాలు ఏర్పాటు చేసి ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా అధికారులు స్థానిక లబ్ధిదారులకు వివరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకాలైన ఆయుష్మాన్ భారత్, పీఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, దీన్ దయాళ్ అంత్యోదయ యోజన, PM Awas Yojana, PM Ujjwala Yojana, Kisan credit card, PM Poshan Abhiyan, Jal Jeevan mission, Jan Dhan Yojana తదితర పథకాలు, కార్యక్రమాల గురించి గ్రామీణ ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ఎవరైనా అర్హులు ఉన్నట్లయితే వారు పథకం కింద దరఖాస్తు చేసుకునేలా చర్యలు చేపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలకు దరఖాస్తు చేసుకునేలా ప్రతి కుటుంబానికి దరఖాస్తు ఫారాలను ప్రభుత్వమే అందిస్తోందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలకు, ఉద్యోగులకు విజ్ఞప్తి చేశారు. ఎల్లుండి ప్రారంభం కానున్న శ్రీ కోమరవెల్లి మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవం జాతరకు ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ లక్షలాది మంది తరలివచ్చే కోమరవెల్లి మల్లన్న జాతరకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్వామివారిని దర్శించుకుని క్షేమంగా ఇండ్లకు చేరేలా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జాతర మొత్తం పూర్తయ్యే వరకు గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసులకు సూచించారు. నూతన సంవత్సరంలో అర్హులైన వారందరికీ 6 గ్యారంటీలను అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని హుస్నాబాద్ శాసనసభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు మంత్రి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొన్నం కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. ప్రజలు కోరుకున్న విధంగా ప్రజల సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. ప్రజాపాలనలో సరైన సమయంలో సరైన విధంగా ప్రజా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, 2024వ సంవత్సరం ఆ మార్పు అమలుకు శ్రీకారం చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గౌరవెల్లి ప్రాజెక్టు ముంపు బాధితులైన గూడాటిపల్లి భూ నిర్వాసితులు తమ సమస్యల పరిష్కరించాలని పొన్నంకు విజ్ఞప్తి చేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన మంత్రి భూ నిర్వాసితుల సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. ప్రస్తుత సమాజాన్ని డ్రగ్స్ మహమ్మారి కబలిస్తోందని కేంద్ర customs tax deputy commissioner Venkatesh Babu అన్నారు. మాదక ద్రవ్యాలు తీసుకోవడం చట్టరీత్యా నేరమని ఆయన యువతను హెచ్చరించారు.
సిద్దిపేట మెడికల్ నర్సింగ్ కళాశాలలో నిర్వహించిన సెమినార్లో వెంకటేష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత డ్రగ్స్ గురించి, వాటి వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. అరుణాచల్ ప్రదేశ్లో మాదక ద్రవ్యాల కట్టడికి చేపట్టిన చర్యల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా డిప్యూటీ కమిషనర్ వివరించారు.
కొమరవెల్లి జాతర ఏర్పాట్లపై మంత్రి కొండా సురేఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన దరఖాస్తు కార్యక్రమం సిద్దిపేట జిల్లాలో విజయవంతంగా కొనసాగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న 499 గ్రామ పంచాయతీలు, 5 మున్సిపాలిటీల్లో ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. సిద్దిపేట జిల్లా నుంచి నాగరాజు, దూరదర్శన్ యాదగిరి.